హలో అండి, నమస్తే. Welcome back to our channel Srilaxmi yepuri. వీడియోలో మంచి స్నాక్ రెసిపీ ఒకటి చూసేద్దాము. అవే చెక్కలు. కొన్ని ఏరియాస్లో కట్టెగారెలు కూడా పిలుస్తుంటారు. క్రిస్పీ క్రిస్పీగా గుల్లగా ఆయిల్ తక్కువ పీల్చుకుంటూ చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. చెక్కల తయారీ కోసము బియ్యపిండి యూజ్ చేసుకొని చెక్కలు చేస్తుంటాము. తీసుకునేవి మన పంట బియ్యం అయినా ఓకే, లేదు అనుకుంటే రేషన్ బియ్యం అయినా కూడా చెక్కలు బాగా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. నేను చెప్తున్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే ఎన్ని డేస్ ఉన్నా కూడా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా పిల్లలు కానీ పళ్ళు లేని వాళ్ళు కానీ తినాలి అనుకున్నా ఈజీగా తినేయొచ్చు. అంత గుల్లగా ఉండే చెక్కలు పెద్దమ్మ అమ్మ కలిసి చాలా బాగా ఈజీగా తయారు చేశారు. ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. బియ్య పిండిని మిల్లాడించి తెచ్చుకోగానే డబ్బాలోండి వేరు చేయాలి, లేదు అంటే అలా వేడికి నల్లబడిపోతుంది. డబ్బాలోండి తీయగానే జల్లించుకోవాలి. మెత్తటి పిండి ఉంటే ఓకే, లేదు ఏమన్నా మురుములు ఉన్నాయి అనిపిస్తే జల్లెడ పట్టుకోవాలి. పిండిని ఒక పెద్ద వెడల్పాటి బేషన్లోకి తీసుకోవాలి. నేను చూపిస్తున్న చెప్తున్న క్వాంటిటీస్ మూడు కేజీల రైస్ని పట్టగా వచ్చిన పిండి దాదాపు నాలుగు సేర్ల పిండి అనేది వచ్చింది. దానిలోకి one fifty to two hundred grams వరకు వెన్నని యాడ్ చేసుకోవాలి. వెన్నని యాడ్ చేసుకోవడం ద్వారా గుల్లగా వస్తాయి చెక్కలు అనేవి, చాలా కరకరలాడుతూ బాగుంటాయి. అలానే దాంట్లోకి రెండు గుబ్బెల వరకు కరివేపాకు వేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు కావాలి అనుకుంటే కావాల్సినంత కరివేపాకుని యాడ్ చేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. Half to one teaspoon వరకు కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. హండ్రెడ్ గ్రామ్స్ వరకు పచ్చిమిరపకాయలు, యాభై గ్రాములు ఉన్న అల్లాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న ముక్కలుగా చేసి మిక్సీ జార్లో మెత్తటి పేస్ట్ చేసుకొని అది యాడ్ చేసుకోవాలి. ముందు అంటే హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, పెసరపప్పుని వాటర్ నుండి సపరేట్ చేసి వాటిని కూడా పిండిలోకి యాడ్ చేసుకోవాలి. కారం అనేది ఎక్కువగా యాడ్ చేయట్లేదు. పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసాము. కలర్ కోసము హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. రుచితో పాటు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్దీవే కాబట్టి చెక్కలు అనేవి టేస్ట్తో ఎలా ఉంటుందో ఆరోగ్యానికి కూడా అంతే మంచిది. అనారోగ్యమైన ఇంగ్రీడియంట్స్ ఏమీ యాడ్ చేయట్లేదు, అన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్సే కాబట్టి ఈజీగా పిల్లలకి స్నాక్స్లో ఇవ్వచ్చు. మీరు అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకున్నప్పుడు కొద్ది పిండితో ట్రై చేయండి, బాగా వస్తాయి.
ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత పిండిని ఎంత బాగా కలపగలిగితే అంత బాగా కలపాలి. ఇదే మెయిన్ టిప్ అన్నమాట. Minimum fifteen to twenty minutes పాటు పిండిని ఓపికతో మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ముద్దలాగా వచ్చే వరకు కలుపుకోవాలి. లైక్ చపాతీ పిండి ముద్ద చేస్తే చపాతీ చేయడానికి చిన్న బాల్ సైజ్ ఎలా వస్తుందో అంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండిని కలుపుకోవాలి. టూ హ్యాండ్స్ యూస్ చేసి మా పెద్దమ్మ చాలా పర్ఫెక్ట్గా కలిపారు. మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొంచెం హైజీన్ కూడా ఫాలో అయితే తీసుకొని వండుకునే పదార్థాలు హెల్దీ టేస్టీగా వస్తాయి. పిండి నిజంగా అంత మెత్తగా అంతసేపు కలపాలా అని డౌట్ రావచ్చు. ఎస్, నిజంగా కలపాలి. లేదు అనుకుంటే అంత గుల్లగా క్రిస్పీగా రాదు. పిండి కలిపే విధానాన్ని బట్టే మన పప్పలు అనేవి అవుట్పుట్ వస్తుంది. సో ఇక్కడ వీలైనంతసేపు కలుపుతూనే ఉండాలి, మిక్స్ చేయాలి. ఇక్కడ దాదాపు ట్వంటీ మినిట్స్ వరకు కలిపేశారు. నెక్స్ట్ ఒక ఐరన్ కడాయి, ఇది డీప్ అండ్ వెడల్పు కూడా ఉంది. ఇలా తీసుకుంటే ఆయిల్ తక్కువ పట్టి ఎక్కువ గారెలు అనేవి మనకి చేసుకోవచ్చు. అదే చెక్కలు. ఇలా ఒక ముద్దని తీసుకోవాలి. చిన్న ముద్ద, మరీ పెద్దది కాకుండా మీడియం సైజ్ అయితే మన అరచేయి వరకు చెక్క అనేది ఒత్తుకుంటే సరిపోతుంది. మరీ పల్చగా కా ఉంటే అంత గుల్లగా రావు, విరిగిపోతుంటాయి త్వరగా. సో ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా ఇలా పూరి ప్రెస్ ఉంటుంది కదా, దాంతో చేసేసుకోవచ్చు. పూరీ ప్రెస్తో చేస్తే కొంతమందికి గట్టిగా వస్తున్నాయని నేను విన్నాను. అది పిండి కలపడం కరెక్ట్గా రాకపోతేనే వస్తాయి. గుల్లగా వచ్చేంత వరకు కలుపుకుంటే పూరీ ప్రెస్ మీద టకటక మనం వన్ బై వన్ వన్ చెక్కలు చేసుకోవచ్చు. పిండి కలిపే ప్రాసెస్లోనే ఎక్కువ ఉంటుంది కాబట్టి టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. ఆఫ్టర్ that పిండి అనేది మిక్స్ అయిపోతే చెక్కలు చేసుకోవడం చాలా ఈజీగా చేసుకోవచ్చు. లాస్ట్ ఫ్యూ టైమ్స్ నుండి ఇలా పూరీ ప్రెషర్నే యూజ్ చేసి చెక్కలు చేస్తున్నాము. అంతకుముందు హ్యాండ్తోనే ప్రెస్ చేస్తూ ఫింగర్స్తో చెక్కలు చేసేవాళ్ళము. సో చెక్కలు అంటే అమ్మో ఇంతసేపు చేయాలి, ఇన్ని ప్రెస్ చేయాలి అని చాలా టైం పడుతూ ఉండేది. ఇంకా ఒక్కళ్ళమే ఉన్నాము, ఇద్దరమే ఉన్నాము అని కూడా చాలా థింక్ చేసేవాళ్ళం కదా. ఇప్పుడు అలా ఏం లేకుండా ఇలా పిండి కలిపేది అనేది మృదువుగా కలుపుకుంటే లైక్ గులాబ్ జామున్ సాఫ్ట్ ఉంటుంది కదా, అంత సాఫ్ట్గా వచ్చేస్తే సరిపోతుంది. చెక్కలు ఇలా పూరి ప్రెస్తో ఫటాఫట్ వాయికి ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకొని మంచిగా టూ సైడ్స్ క్రిస్పీగా రోస్ట్ చేసుకొని చెక్కలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా త్రీ కేజెస్ రైస్తో వచ్చిన ఫ్లోర్తో మనం ఎన్ని చెక్కలైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా డేస్ టైంపాస్గా మనం తినేయచ్చు అండ్ హెల్దీ కూడా. కావాలి అనుకుంటే వీటిలో సగ్గుబియ్యం యాడ్ చేసుకోవచ్చు, తెల్ల నువ్వులు యాడ్ చేసుకోవచ్చు, ఇంకా మీ మీ చాయిస్కి తగ్గట్టుగా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. కావాలి అంటే గ్రీన్ లీవ్స్ కూడా ఈ మధ్యన యాడ్ చేస్తూ చేస్తున్నారు. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ do subscribe.